చేయండి. హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మా రూఫ్ గార్డెన్ మొక్కలు చూడండి ఎంత బాగున్నాయి. శంఖం పూల చెట్లు, ఇందులో వైట్ ఉన్నాయి, బ్లూ ఉన్నాయి. చూసారా ఎంత బాగున్నాయో? రూఫ్ గార్డెన్లో మొక్కలు పెంచడం అంటే చాలా జాగ్రత్తగా పెంచాల్సి ఉంటుంది. ఈ మధ్య చామంతులు రీపాటింగ్ చేశాను. ఇది డ్రాగన్ ప్లాంట్ మొక్క. కనకాంబరాలు కూడా చిన్న చిన్న మొలకలు అన్నీ పెట్టాను వర్షాలకి. ఇది అడేనియం ప్లాంట్, దీన్ని కూడా విత్తనాలతో చిన్న చిన్న మొక్కలు పెట్టి రీపాటింగ్ చేశాను. ఈ మల్లి చెట్టు చూసారా, సమ్మర్ వెళ్ళిపోయినా కూడా మంచిగా మొగ్గలు వస్తుంది. దీన్ని ఎప్పటికప్పుడు గ్రూమింగ్ చేసుకుంటా, మొక్కలన్నిటికీ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇచ్చుకుంటా, వర్మి కంపోస్ట్ అవి ఇస్తా. వీటిని చాలా జాగ్రత్తగా చూస్తా అండి. రోజ్ ఫ్లవర్ చెట్లు కూడా మొన్నే కొత్తగా కొన్ని తెచ్చిపెట్టాను. ఇది దోసకాయ దానంతట అదే వచ్చింది. దాన్ని చూద్దాం, ఏమన్నా కాయలు వస్తాయేమో చూద్దామని ఉంచాను. అలాగా రోజ్ ఫ్లవర్స్ అన్నీ మొగ్గలతో ఉంది, ఒకటే పువ్వు ఉంది, వస్తున్నాయి పూలు. ఇది కూడా మల్లి చెట్టు, దీనికి కూడా మొగ్గలతో ఉంది చూసారా, అన్ని మొగ్గలతో. తొట్టుల్లో పెంచడం అంటే చాలా జాగ్రత్తగా పెంచుతూ ఉండాలి. ఒక్కరోజు నీళ్ళు సరిగ్గా పోయకపోయినా వాడిపోయినట్టు అయిపోతాయి. ఎంత బాధ అనిపిస్తుంది ఒకరోజు మొక్క వాడినట్టు అనిపిస్తే. ఇంకా తోటకూర వేసాను, చిన్న చిన్న మొక్కలు మొలకలు వచ్చాయి. పుదీనా, ఇది అంజీర్ ప్లాంట్ చూసారా. ఇది బ్లూ కలర్ శంఖం పూలు. శంఖం పూల చెట్లు చాలా వచ్చేస్తున్నాయి, తీసేస్తున్నాను, చాలా ఎక్కువైపోతున్నాయని. ఇవి కనకాంబరం మొక్కలే, చిన్న చిన్న మొక్కలు పెట్టాను. ఇందులో ఇవి ఎల్లో కలరు చూసారా మా మొక్కలు ఎలా ఉన్నాయి. మా గార్డెన్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. ఓకే, thank you అండి.